Hello, welcome to Aruna channel అండి. ఈరోజు నేను ఇయ్యం పచ్చడి చేసుకుంటున్నా, మీరు చూడండి. ఇది మెంతికూర, పచ్చిమిర్చి, ఫ్రెష్ కొత్తిమీర, టమాటాలు. ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం. రోటి పచ్చడి చేసుకుంటా సూపర్ ఉంటుంది. మీకు నూరుతుంటేనే నోట్ల ఊరిలో రాకపోతే అడగండి. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం. ఇక మీరు తమ్నేలు చూసే ఉంటారు కదా. మూకుడు పెట్టేసుకున్నాం. చాలామంది నన్ను కలిసినప్పుడు మన సబ్స్క్రైబర్లు ఏమడుగుతారంటే, మీరు రోటి పచ్చళ్ళు మాత్రం భలే చేస్తారండి, ఎంత ఓపిక అండి మీకు అంటారు. అడుగుతున్నారండి. మనం తినేయడానికే కదా, చేసుకోకపోతే ఏం చేస్తాం? చేతనైనప్పుడే చేసుకోవాలి ఇలాంటివన్నీ. చేతగానాడు చేసుకుంటే ఎవడు చేసి పెడతాడు? అప్పుడే ఆకలి అయినాదమ్మా నీకు టైంకు అంటారు. ధనియాలు, జీలకర్ర, నువ్వులు కొన్ని ఎక్కువ వేసుకుంటున్నా. ఒక ఐదారు మెంతులు, ఎందుకంటే నేను మెంతికూర ఫ్రెష్ తీసుకుంటున్నా కాబట్టి అవసరం లేదు. వీటిని మంచిగా నూనెలో వేంపేసుకుందాం దోరగా అయ్యేదాకా. ఇవి ఏగినాయి కదా, తీసేసుకుందాం. అవి తీసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం మెంతికూర వేసుకుందాం. ఫస్ట్ మెంతికూర వేసుకున్నాక పచ్చిమిర్చి, మనకు మిరపకాయలు తోలు మాడేదాకా వేపుకోవాలి. మిరపకాయలు వేగినాయి కదా, తీసేసుకుందాం. ఇంకా మెంతికూర మిరపకాయలు మంచిగా అయిపోయినాయి. ఇప్పుడు మనం టమాటాలు వేసేసుకుందాం. కొంచెం అంటే దొడ్డుప్పు, కొంచెం పసుపు. దొడ్డుప్పు వేస్తే ఏమవుతుందంటే తొందరగా మగ్గుతాయి టమాటాలు. కొంచెం అంతా చింతపండు వేసేసుకొని మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిరపకాయలు దంచేసుకుందాం. మనం వేంపుకున్న ధనియాలు ఇవి.
ఇవి అయిపోయినాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. పచ్చిమిర్చి దీంట్లోకి సరిపోని దొడ్డుప్పు ఆడ కొంచెం వేసుకున్నావు కదా, చూసి వేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు అయింది కదా. తర్వాత మన కొత్తిమీర కొత్తిమీర ఇట్లా పచ్చిది దంచేసుకోవాలి. మనం వెళ్ళాక టమాటాల పైన వేసినాం కదా చింతపండు, అందులో కలపలేదు కదా, దాన్ని మాత్రం అట్లనే తేవాలి. ఏమో టేస్ట్ ఉంటుందండి ఇట్లా చేస్తే మాత్రం అసలు. మీరు ఒకసారి చేసి చూసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. అయిపోయింది కదా. ఇప్పుడు ఎల్లిపాయలు, మీరు నూరుతుంటే మాకు నోట్లో ఊరు నూరిలో అవి వస్తాయి, నీళ్ళు వస్తాయి అరుణ గారు అంటారు నన్ను. ఈ ఎల్లిపాయలు కూడా మంచిగా మెత్తగా. ఇప్పుడు టమాటాలు తెచ్చేద్దాం. కొంచెం చల్లార పెట్టుకోవాలి. చల్లారినాయి కదా, ఇప్పుడు మెల్లమెల్లగా అయిపోయింది, ఎత్తేసుకుంటే సరిపోతుంది. సూపర్ టమాటా పచ్చడి, టేస్టీ టమాటా పచ్చడి. చూడండి, నూరుతుంటేనే నోట్లో మీకు కూడా వస్తున్నాయి అంటారు కదా. మాకు ఓపిక ఉండదండి, మీరు మాత్రం భలే నూరుతారు రోటి పచ్చళ్ళు అని అంటారు అందరు. కలిసినప్పుడు మాకు వెయ్యరా, మీరు ఒక్కరే తింటారా అని అంటారు.
మా ఆయన ఇప్పుడు ఈ టమాటా పచ్చడి కోసమే కూర్చున్నాడు. ఈ టమాటా పచ్చడి నూరాలే, నేను తినాలని కూర్చుండు. నాకేమో సెల్లు ఛార్జింగ్ లేక లేట్ అయిపోయింది. తాలింపు వేసుకుందామండి. వేసుకోకుండా సూపర్గా ఉంటుంది కానీ వేయాలి కదా, ఇక వేసేసుకుందాం తాలింపు. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. మినపప్పు, కం శనగపప్పు, పోపు గింజలు, జీలకర్ర, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు, ఎల్లిపాయలు మనం దంచుకున్నాయి. బంద్ చేసుకున్నాక ఇంగువ, కొద్దిగంత పసుపు అప్పుడు వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు ఎక్కువ. చూసిరు కదా ఫ్రెండ్స్, టమాటా చట్నీ, రోట్లో చేసుకున్న టమాటా చట్నీ. ఓకేనా? ఒకవేళ మీకు చేయబుద్ధి అయితే చేసుకోండి. మీరు ఇంతవరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి అరుణ ఛానల్ని. నచ్చితే మీరు కూడా రోటి పచ్చడి చేసుకొని తినండి, టమాటా రోటి పచ్చడి. ఓకేనా? Bye friends.